హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? రాగులంబలి ఓకే, మొన్న ఇంటి నుంచి రాగులంబలి వచ్చి నుండి అది తయారు చేసుకుందామని ప్రయత్నం చేసినుంటి. అయితే ఫస్ట్ టైం చేసుకోవాలా, ఒక గ్లాస్ వేసుకొని గ్లాసులో మన రాగుల పిండి వేసి కొన్ని నీళ్ళు పోసి మంచిగా కలపాలి. మంచిగా కలపాలి. ఎట్లా కలపాలంటే ఏం బిడ్డలు బిడ్డలు లేకుండా మంచిగా కలిపి, మంచిగా కలిపిన తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. మన స్టీల్ దాంట్లోనే పెట్టాలి, అల్యూమినియం దాంట్లో కంటే స్టీల్ దాంట్లో ఉడికితే బాగా మంచిగా ఉంటుంది. స్టీల్ది, ఇత్తడిది దానిలో ఎందులో ఉడికియచ్చు. ఓకే, కరెంట్ స్టవ్ చాలు చేసి ఉడుకు నీళ్ళల్లో ఉడుకు నీళ్ళు పోసి కలిపి మంచిగా కలిపి బిడ్డలు బిడ్డలు లేకుండా మంచిగా కలిపి దానిలో పోయాలి. దానిలో మన ఉడుకు ఉడుకు నీళ్ళల్లో ఉడికే నీళ్ళల్లో పోసి ఆయనతో ఉన్న లేనంతా ఊడ్చిపోసి మంచిగా ఉడకబెట్టాలి. బాగాసేపు ఉడకబెట్టాలి. బాగాసేపు ఉడకబెట్టిన తర్వాత మంచిది అంటే ఆరోగ్యానికి మంచిది. ఒక నిమ్మకాయ కోసుకొని ఇక మా ఫ్రెండ్ కొలీగ్ ఉండే ఆఫీస్లో, తాగుతావారంటే ఆడుసొని తాగుతున్నాడు. ఇక ఆయనకో గ్లాసు నాకో గ్లాసు వేసుకుంటే అయితే ఒక చెంచాడు ఒకటే గ్లాసుకి అవుతుంది. కాకపోతే రెండు గ్లాసులు చేసుకున్నాం. కొంచెం చిక్కగా చేసుకున్నా మంచిగా ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకోవాలా. ఉప్పు వేసుకొని కలుపుకొని ఈ టూ మినిట్స్ నూడిల్ కంటే ఇదే మంచిది. రాగుల అంబలి బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఒకసారి మనం తాగితే మధ్యాహ్నం దాకా అసలు ఆకలి కాదు, అంత మంచిగా ఉంటుంది. ప్రయత్నం చేయండి సార్. మినిట్స్ ఇంటికాడికి వెళ్ళి రాగుల పిండి ఇక్కడ మన దుబాయ్లో సూపర్ మార్కెట్ అలా దొరుకుతాయి. నేను మొన్న మధ్యలోనే చూసింది, రాగి పౌడర్ అని దొరుకుతుండే. మంచిగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఆఫ్ చేసుకొని, హీటర్ ఆఫ్ చేసుకొని అందులో పోసుకుంటే మంచిగా ఉడికిన తర్వాత పోసుకొని కలుపుకొని కొంచెం గోరువెచ్చగా అయినా గరం గరం అయినా ఈ చాయ్ కాఫీల కంటే ఇది మంచిది. లైట్గా ఉప్పు వేసుకొని, ఉప్పు జాగాల మన తెల్ల ఉప్పు కంటే బ్రౌన్ ఉప్పు సోం దొరుకుతుంది, అచ్చం తీసుకొచ్చుకున్న మంచిగా ఉంటుంది. రాక్ సాల్ట్ అని దొరుకుతుంది. మన సేంద్ర నమక్ అంటారు ఇక్కడ ఇందులో, సేంద్ర నమక్ అయినా మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది.